సుంకిశాల ఘటన చిన్నదని, నష్టం కూడా తక్కువేనని మంత్రి Uttam Kumar Reddy తెలిపారు. సుంకిశాలకు జరిగిన నష్టాన్ని గుత్తేదారు భరిస్తారని, ప్రజలకు ప్రభుత్వానికి ఎలాంటి నష్టం లేదని అన్నారు. జూలై 2న నాగార్జున సాగర్లో భారీగా వరద నీరు పోటెత్తడంతో ఒక్కసారిగా పంప్ హౌజ్ రెండవ సొరంగ మార్గం నుంచి ప్రవాహం ఉధృతంగా రావడంతో సుంకిశాల పంప్ హౌజ్లోని రక్షణ గోడ కూలిందన్నారు. ఈ నేపథ్యంలో సుంకిశాల ప్రాజెక్టును మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డితో కలిసి మంత్రులు Uttam Kumar Reddy, తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. ఈ సందర్భంగా Uttam Kumar Reddy మాట్లాడుతూ ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేస్తామని తెలిపారు. డిండి ఎత్తిపోతల పథకం కూడా పూర్తి చేస్తామని పేర్కొన్నారు. సుంకిశాల పనులు బీఆర్ఎస్ హయాంలో జరిగాయని, ఘటనపై సోషల్ మీడియా ద్వారానే ప్రభుత్వానికి తెలిసిందని తెలిపారు. సుంకిశాల ఘటన జరగగానే ప్రభుత్వం స్పందించిందని పేర్కొన్నారు.
నేను వాస్తవ పరిస్థితిని ఫీల్డ్లో పరిశీలించి ఇంజనీర్లతో, ఫీల్డ్ ఇంజనీర్లతో మాట్లాడి, ఏజెన్సీతో మాట్లాడి మరి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోవాలో నిర్ణయం చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి ముందుగా మనం చేస్తున్నాం. జరిగిన సంఘటన చిన్నది, జరిగిన నష్టం చాలా తక్కువ. సరే, అది కూడా బాధాకరం, కానీ ఒకటి రెండు నెలలు ఆలస్యం తప్పితే ఎంత నష్టం జరిగినా అది కాంట్రాక్టర్ కంపెనీ భరిస్తుంది. ప్రభుత్వానికి ఏమీ నష్టం లేదు. చాలా స్పష్టంగా ఈ ప్రాజెక్టు ఇంకా పూర్తి కాలేదు, నిర్మాణంలో ఉంది. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టు పూర్తి చేసి అన్ని విధాలుగా పూర్తయిన తర్వాత ప్రభుత్వానికి అప్పచెప్పాలి. ప్రస్తుతం నిర్మాణంలోనే ఉంది. మరి జరిగిన సంఘటన యాక్సిడెంట్ దురదృష్టకరం, బాధాకరం. కానీ ఆ విషయాన్ని ఏదేదో జరిగిపోయినట్టు కొంతమంది అపోజిషన్ లీడర్స్ మాట్లాడుతుంటే కొంత స్పష్టంగా క్లారిటీ ఇస్తున్నా.